ఎంత అద్భుత శక్తో చెప్పడానికి మన ముందు Akutota Rama Rao గారు ఉన్నారు. పెద్దలు రావాలి, స్టేజ్ పైకి రావాలి. Akutota Rama Rao గారు ప్రచారక్, అలాగే గోమాతని పూజించేట్టుగా తన యొక్క జీవితంలో ఎంతో సమయాన్ని ఈ ప్రకృతి గురించి కేటాయించిన వ్యక్తి. ప్లీజ్ అండి.
కొడుకా నన్ను కోత కమ్మకురా, కన్ను మూసేదాకా కష్టపడతా నీ కోసం, కొడుకా నన్ను కోత కమ్మకురా. అవ్వతోని అరుణమొచ్చిన అయ్యకారు ఎద్దులిచ్చిన, పాలు ఇచ్చి నిన్ను పెంచిన పెద్ద కాపుగా నిన్ను చేసిన, ఇప్పుడు నేను ముసలినైతిని వట్టిపోయిన గోదనైతిని, ముష్టికాసుల కోసరమునను కొట్టి చంపే వాళ్ళకిస్తవ కొడుకా నన్ను కోత కమ్మకురా. అల్కబీరోళ్ళొస్తారంట ఎక్కువ పైసాలిస్తారంట, పైసలాశకు నన్ను నీవు పట్టి వాళ్ళకప్పగిస్తే కట్టి కొట్టి పడేస్తారంట, నీళ్లు మేత పెట్టరంట. నోరు ఎండి కడుపు మండి కదలలేక కన్ను మూస్తా కొడుకా నన్ను కోత కమ్మకురా. పెయ్యి మీద సలసలా కాగేటి నీళ్లు పోస్తారంట, కింద బడ్డ నన్ను మిషిని మీద వేలాడేస్తారంట. ప్రాణముండగానే తోలు ఒలిసి ఊడాదీస్తారంట, సగము గొంతు గోసి రగతము మందులల్లో పోస్తారంట కొడుకా నన్ను కోత కమ్మకురా. దేవుడిచ్చిన గడ్డి మేసిన ఎండవానలో పనులు చేసిన, ఎనక జనమల కింది బాకీ ఇచ్చిపోని ఇంటికొచ్చిన, ఇన్ని నాళ్ళు నీ పంచన ఉన్న నాపై జాలి లేదా, ఇన్ని నాళ్ళు నీ పంచన ఉన్న నాపై జాలి లేదా, బాంచనైతా కొడుక నన్ను, బాంచనైతా కొడుక నన్ను అరబ్బోళ్ళ కమ్మబోకు కొడుకా నన్ను కోత కమ్మకురా.
కన్ను మూసేదాకా కష్టపడతా నీ కోసం, కొడుకా నన్ను కోత కమ్మకురా, నన్ను కోత కమ్మకురా, నన్ను కోత కమ్మకురా. వందే గోమాతరం. గోమాత ఈ సృష్టిలో మహత్తరమైంది, మహోత్కృష్టమైందని మనకు తెలుసును. గోమాత ఇంట్లో, రైతు దగ్గర, గ్రామంలో, దేశంలో ఉన్నంతకాలం ఈ దేశం అన్ని రంగాల్లో, అన్ని విషయాల్లో కూడా ముందంజలో ఉంది. పంచగవ్య పదార్థాలు ఎంత గొప్పవంటే పాలు, పెరుగు, వెన్న, మీగడ, నెయ్యి ఇవన్నీ సేవించినట్టయితే జీవితాంతం మనం ఆరోగ్యంగా ఉంటాం. ఇందులో భాగంగా ఈ మధ్య చేసేటువంటి ఒక ప్రయోగాల్లో పూర్వకాలం నుంచి మనం అనుసరిస్తున్న విషయమే గోమయాన్ని మనం కలాపు చల్లుకోవడము, ఇంట్లో అంతా దాంతో శుద్ధి చేసుకోవడము, ఇవన్నీ చేసిన కారణంగా అనుధూళి యొక్క దుష్ప్రభావాన్ని నుంచి మనం రక్షింపబడ్డాం. ఇందులో భాగంగా ఆవు పేడతో తయారైన యాంటీ రేడియేషన్ చిప్ ఇప్పుడు కూడా నా దగ్గర నా బ్యాగులో ఉన్నాయి. వాటిని కనుక ఫోన్ వెనుక పెట్టినట్టయితే యాంటీ రేడియేషన్గా, రేడియేటర్గా పనిచేస్తుంది. అంటే యాంటీ రేడియేషన్ చిప్. ఆవు పేడతో ఉన్నటువంటి అదే చిప్ను కనుక జేబులో పెట్టుకున్నట్టయితే రేడియేషన్ తగ్గిపోతుంది. అంతేకాకుండా మనం ఇంటికి వెళ్ళగానే మన ఫోన్ని ఇరవై నాలుగు గంటలు మన జేబులో పెట్టుకోవడము, పడుకున్నప్పుడు కూడా అయ్యో ప్రపంచం ఏమైపోద్దో అని చెప్పేసి ఆందోళనతోని దగ్గర పెట్టుకోవడం అనేది భావ్యం కాదు. దాన్ని కనుక ఒక ఆవు పేడతో తయారైన పిడక పైన మన ఫోన్ని పెట్టినట్టయితే రేడియేషన్ తగ్గిపోతుంది. అంటే టేబుల్ పైన పిడక, పిడక పైన మన ఫోన్ని పెట్టడం. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో విజయవాడ దగ్గర జీ కొండూరులో బాలకృష్ణ గారని దక్షిణ భారతదేశంలో పెద్ద బట్టల వ్యాపారంలో ఆయన కూడా ప్రముఖులు. ఈ గ్లోబల్ వార్మింగ్, దేశమంతా కూడా ఈ పర్యావరణం దెబ్బతినడము, ఇవన్నీ చూసి ఆందోళన పడి దీనికి పరిష్కార మార్గం గోమాత అని నిర్ధారణకు వచ్చిన తర్వాత ఆరు సంవత్సరాల క్రితం అక్కడ గోశాల పెట్టారు. మన విజయరామ గారికి వీళ్ళందరికీ కూడా తెలుసును. డిసెంబర్లో వెళ్ళినప్పుడు ఆవు పేడతో తయారైన పెద్ద పెద్ద పిడికలు తయారు చేసి అందరికీ వితరణ చేయడానికి ఆయన ప్రయత్నం మొదలుపెట్టారు. అదేంటంటే ఆవు పిడికలు, ఆవు పేడతో తయారైన పిడికలు కనుక కూర్చున్నప్పుడు పాదాల కింద పెట్టుకొని అరగంట గంట అలా ఉన్నట్టయితే శరీరంలో ఉండేటువంటి వ్యతిరేక శక్తులను అది దూరం చేస్తుంది. అంటే యాంటీ ఎనర్జీని అది దూరం చేస్తుంది. ఆ కారణంగా వారు చేసిన ప్రయోగాల్లో ఒకటి షుగర్, రెండోది వెరికోస్ సంపూర్ణంగా దూరమై జీరోకి వచ్చాయి. అంతేకాకుండా ఆయన అనుభవాలు ఏంటంటే మోకాల నొప్పులు కానీ, అదే మాదిరిగా బీపీ కానీ ఇలాంటివి అన్నీ కూడా దూరం అయిపోతాయని చెప్పేసి అనుభవం. ఇలాంటిది దేశమంతా తిరిగే క్రమం లోపల నేను ఉత్తరాదిలో, హైదరాబాదులో, వివిధ ప్రదేశాల్లో కూడా నేను చూశాను. కాబట్టి మిమ్మల్ని కోరేది ఏంటంటే యాంటీ రేడియేషన్ చిప్ ఇప్పుడు నా దగ్గర కూడా ఉన్నాయి, తీసుకోండి, అవి వాడండి. అలాగే ఇంటికి వెళ్ళగానే మీ ఫోన్ని ఒక పిడక పైన పెట్టండి. అదే మాదిరిగా ఎలాంటి దీర్ఘకాలిక వ్యాధి ఉన్నప్పటికి కూడా మీ రెండు పాదాలు పిడకల పైన ఉంచేసి అరగంట గంట కూర్చోండి. కొద్ది రోజులలో మీలో ఉండేటువంటి అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులు తగ్గే అవకాశం ఉంది, ఉపశమనం తప్పనిసరి అవుతుంది. ఇలా మీరు చేస్తూ ఆవు పిడకలతోని పిడకలు వాడుకుంటూ ఆయురారోగ్యంగా ఉండాలని చెప్పేసి కోరుతున్నాను. ఈ క్రమంలో ఎక్కడ ఉన్నా కూడా గోమాతను మనం రక్షించాలి. రైతు దగ్గర, గ్రామాల్లో, మన పట్టణాల్లో ఉండేటువంటి ఆవులు, గోశాలలు, వీటిని మనం ప్రోత్సహించాలి, కాపాడాలి. ఈ క్రమం లోపల గోమాత మనల్ని వేడుకుంటుంది, నన్ను మిమ్మ జీవితాంతం మీకు ఎంతో సేవ చేశాను, దయచేసి నన్ను కసాయి వాడికి అమ్మొద్దని చెప్పేసి గోమాత ప్రార్థిస్తుంది. ఆ పాట మీకు వినిపిస్తాను. కొడుకా నన్ను కోత కమ్మకురా, కన్ను మూసేదాకా కష్టపడతా నీ కోసం, కొడుకా నన్ను కోత కమ్మకురా.
అవ్వతోని అరుణమొచ్చిన అయ్యకారు ఎద్దులిచ్చిన, పాలు ఇచ్చి నిన్ను పెంచిన పెద్ద కాపుగా నిన్ను చేసిన, ఇప్పుడు నేను ముసలినైతిని వట్టిపోయిన గోదనైతిని, ముష్టికాసుల కోసరమునను కొట్టి చంపే వాళ్ళకిస్తవ కొడుకా నన్ను కోత కమ్మకురా. అల్కబీరోళ్ళొస్తారంట ఎక్కువ పైసాలిస్తారంట, పైసలాసకు నన్ను నీవు పట్టి వాళ్ళకప్పగిస్తే కట్టి కొట్టి పడేస్తారంట, నీళ్లు మేత పెట్టరంట. నోరు ఎండి కడుపు మండి కదలలేక కన్ను మూస్తా కొడుకా నన్ను కోత కమ్మకురా. పొయ్యి మీద సలసలా కాగేటి నీళ్లు పోస్తారంట, కింద బడ్డ నన్ను మిషిని మీద వేలాడేస్తారంట. ప్రాణముండగానే తోలు ఒలిసి ఊడాదీస్తారంట, సగము గొంతు గోసి రగతము మందులల్లో పోస్తారంట కొడుకా నన్ను కోత కమ్మకురా. దేవుడిచ్చిన గడ్డి మేసిన ఎండవానలో పనులు చేసిన, ఎనక జనమల కింది బాకీ ఇచ్చిపోని ఇంటికొచ్చిన, ఇన్ని నాళ్ళు నీ పంచన ఉన్న నాపై జాలి లేదా, ఇన్ని నాళ్ళు నీ పంచన ఉన్న నాపై జాలి లేదా, బాంచనైతా కొడుక నన్ను, బాంచనైతా కొడుక నన్ను అరబ్బోళ్ళ కమ్మబోకు కొడుకా నన్ను కోత కమ్మకురా. కన్నుమూసేదాకా కష్టపడతా నీ కోసం కొడుకా నన్ను కోత కమ్మకురా, నన్ను కోత కమ్మకురా, నన్ను కోత కమ్మకురా. జై బలో గోమాతాకి, జై బలో భూమాతాకి, జై బలో భారత మాతాకి, జై గోమాత.
భూతల్లికి మన మనకు మనకు భూతల్లి ఎంత బలమో ధైర్యమో ఆ భూతల్లికి గోమాత అంత బలము. తన యొక్క ఆయువు, తన యొక్క శ్వాస అనేది రామారావు గారి మాటల్లో వింటూ ఉంటే పది సంవత్సరాల క్రితం వ్యవసాయం మొదలెట్టినప్పుడు అనిపించినటువంటి మాటలు. జై గోమాత.